కర్నూలు నగరంలోని మద్దూర్ నగర్లో రెండో బ్రాంచ్ సభ ఆప్టికల్స్ ప్రారంభించడం జరిగిందని సభ ఆప్టికల్ యజమాని మొహమ్మద్ బేగ్ కుమారుడు మిర్జు మహమ్మద్ తెలిపారు. ఈ సందర్భంగా మిర్జు మొహమ్మద్ మాట్లాడుతూ మద్దూర్ నగర్లోని సభ ఆప్టికల్స్లో సీనియర్ వైద్యుల చేత కంటి పరీక్షలు అవసరమైన వారికి కంటి అద్దాలు అందుబాటులో ఉన్నాయని, కంటి సమస్యలు ఉన్నవారు తక్షణమే మద్దూర్ నగర్లో సభ ఆప్టికల్కు రాగలరని సభ ఆప్టికల్ చేసే జామని మిర్జు మొహమ్మద్ తెలిపారు.
Thank you sir.
నేను సభా ఆప్టికల్ వాళ్ళ రిలేటివ్నే అవుతాను. చాలా మంచిగా ఫస్ట్ బ్రాంచ్ వాళ్ళది నడుస్తుంది. ఇది వచ్చేసి వాళ్ళది సెకండ్ బ్రాంచ్ ఓపెన్ అయింది. హోప్ will సక్సెస్ఫుల్గా ఫస్ట్ బ్రాంచ్ లెక్కనే సెకండ్ బ్రాంచ్ కూడా సక్సెస్ఫుల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరు please do visit Saba Optical, Maddur Nagar. Thank you.
ఉండండి, okay okay sir.
నేను ఇక్కడ 5 years అప్పుడు నుంచే కస్టమర్ని. వీళ్ళది ఫస్ట్ బ్రాంచ్ వచ్చేసి మన వడ్డేగేరులో ఉంది. అప్పటి నుంచి పాతది. కాకపోతే ఇది కొత్తగా ఓపెన్ చేశారు. చాలా హ్యాపీగా ఉంది. ఇంకా అలాంటివి ఇంకా చాలా చాలా ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఇది వచ్చేసి మనకు మద్దూర్ నగర్లో పెట్టారు సెకండ్ బ్రాంచ్. ఇంకా ఇలాంటివి చాలా పెట్టాలని కోరుకుంటున్నాను.
హాయ్, నేను సబ్ ఆప్టికల్స్ కర్నూలు నుండి. మాది 45 సంవత్సరాల పాత షాపు. ఇది అంత పాతగా ఎందుకుందంటే మేము దాని ప్రకారం క్వాలిటీ మెయింటైన్ చేస్తాము, తగిన సొల్యూషన్స్ ప్రొవైడ్ చేస్తాము. కంటి పరీక్షలతో అద్దాలు ప్రతి బ్రాండ్ ప్రతి మంచి క్వాలిటీతో ట్రస్టబుల్ క్వాలిటీ ఇస్తాము. ఫ్యూచర్లో ఇంకా మంచిగా సొల్యూషన్స్ ప్రొవైడ్ చేయాలని కస్టమర్స్కి మేము ఇలాంటి ఇంకో మా అవుట్లెట్ ఓపెన్ చేసాము. I will be very thankful to everyone.
ఇది సెకండ్ బ్రాంచ్ మాది. ఫస్ట్ బ్రాంచ్ డిగ్రీలో ఉంది, మా ఫాదర్ ఎస్టాబ్లిష్ చేశారు. ఇది ఇప్పుడు కొత్త బ్రాంచ్ మద్దూర్ నగర్. సిన్స్ 1979 నుండి మా షాప్ ఉంది. కర్నూలు.
షాప్ పేరు, గుడ్ నేమ్.
పరీక్ష అవైలబుల్ ఉంది. మంచి ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఉన్నారు. కంటి పరీక్ష కోసం ప్రతి బ్రాండ్ అవైలబుల్ ఉంది మీకు. Cooling glasses, retail with wholesale supply ఉంది మాకు. Contact lens, frames, sun glasses, power lenses, A to Z all optical needs fulfill అవుతుంది.
షాప్ పేరు?
సబ్ ఆప్టికల్స్. నా పేరు మిర్జా అహ్మద్ బేగ్. హోప్ఫుల్లీ ప్రతి ఒక్కరూ విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. Branch address Maddur Nagar, beside, behind Kakatiya School, Saba Opticals. Thank you sir.